Hi friends, welcome to Chinni kitchen. ఈరోజు potato egg curry చేయబోతున్నా. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బంగాళాదుంప ఎగ్ కర్రీ చేయడం కోసం కడాయి పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. పొడవుగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకుని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఓకే, ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయి ఇప్పుడు కట్ చేసుకున్న పొటాటో ముక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఓకే, చూడండి పొటాటోస్ అయితే బాగా మగ్గాయి. ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. 2 స్పూన్లు కారం వేసుకోవాలి. ఈ కర్రీనంతా మిక్స్ చేసుకుని ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. కర్రీ అయితే కుక్ అయింది. ఇప్పుడు ఎగ్స్ వేసుకోవాలి. నేనైతే 3 ఎగ్స్ వేస్తున్నాను. ఇలా ఎగ్స్ వేసుకున్న వెంటనే కర్రీని అంతా కలపకుండా మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఓకే, చూడండి ఎగ్స్ అయితే కుక్ అయ్యాయి. ఒకవైపు అయితే కుక్ అయిపోయాయి, మరోవైపు కూడా కుక్ చేసుకోవాలి. ఎగ్ పొటాటో కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొద్దిగా మసాలా పొడి వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుని మూత పెట్టుకుని ఇంకొక 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొద్దిగా కొత్తిమీర కరివేపాకు వేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఎగ్ పొటాటో కర్రీ చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా మంచిగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. టేస్టీగా ఎగ్ పొటాటో కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.